హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటి అనేది చూద్దామా. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నేను మొన్న సండే లైవ్ చేశాను కదండి, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. అసలు నాకు అర్థం కావట్లేదు. లైవ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అదే అప్లోడ్ అయిపోతుంది అనమాట. కాకపోతే అది మిస్ అయిపోయిందండి. అసలు నిజంగా దానికి వ్యూస్ కూడా బాగా వచ్చాయి, 1K views వచ్చాయి అనమాట. కాకపోతే ఎక్కడ ఏం జరిగిందో తెలియట్లేదు. అంటే నేను ఏదన్నా మిస్టేక్ చేశానా లేకపోతే అది ఎందుకు అప్లోడ్ అవ్వలేదు అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. అంటే ప్రతిసారి ఏంటంటే మనము చేసినా చేయకపోయినా అది దాని అంతటా అదే అప్లోడ్ చేస్తారనమాట యూట్యూబ్ వాళ్ళే. కాకపోతే నేను ఏదన్నా ఓకే చేయలేదేమో తెలియదు కానీ సడన్గా లైవ్ ఆఫ్ చేసేసాను అనమాట నేను. అంటే ఇంకెవ్వరు లేరు కదా అని చెప్పేసి ఆఫ్ చేయడం వల్ల ఏంటంటే ఆ లైవ్ అనేది మిస్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో అయితే, ఖచ్చితంగా చూడండి మీరు తప్పకుండా. అలాగే ఏంటంటే good news అని చెప్పాను కదండి, ఏం లేదండి, మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. అయిపోయి కూడా ఒక 15 డేస్ అవుతుంది, 15 రోజులు అయిందనమాట మోనిటైజేషన్ అయిపోయి. మీ అందరికీ ఎప్పుడెప్పుడు ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నాను, కొంచెం కుదరలేదు వీడియోస్ చేయడానికి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి, ఛానల్ మోనిటైజేషన్లో హెల్ప్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఇంకా ఛానల్ని ఇంకా ఇప్పటి వరకు ఆదరిస్తున్నందుకు thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళకి, కమెంట్ చేసిన వాళ్ళకి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూసిన వాళ్ళకి కూడా thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మరొకసారి చెప్తున్నాను, ఎందుకంటే మీరు లేకపోతే నాకు ఈ సక్సెస్ అనేది రాదనమాట. అందుకోసమని మెయిన్ వచ్చేసి ఇంకా రెగ్యులర్గా ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయండి. కాకపోతే కొంచెం డిలే అయిపోయింది ఈ మధ్యకాలంలో, దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకేంటంటే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి అనమాట, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ వీడియోస్ చేయడానికి కుదరటం లేదు. ఎందుకంటే మాకు ఇల్లు అనేది లైట్స్ తక్కువ అనమాట. అందువల్ల ఏంటంటే చీకటి చీకటిగా ఉంటుంది. చూసారా కరెంటు పోయింది. ఈ చీకటి చీకటిగా ఉన్నప్పుడు ఏంటంటే వీడియోస్ క్లారిటీగా రావు. ఇంకెందుకు అంత క్లారిటీగా లేకుండా తీయడం ఎందుకు అని చెప్పేసి నేనైతే చేయట్లేదండి. That's for reason అని అయితే అది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి నా ఫేస్ కూడా కనిపించట్లేదు అసలు. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఎగ్ బిర్యానీ అయితే చేశాను అనమాట. కాకపోతే వీడియో అయితే పూర్తిగా తీయలేదు, ఏమనుకోవద్దు. నెక్స్ట్ టైం ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా మార్నింగ్ వచ్చేసి చిన్న చిన్నగా వర్షం పడుతుందండి, చూడొచ్చు మీరు. ఇంకా అసలు మామూలుగా గానుగ చెట్టు ఉందన్నమాట పక్కన. ఆ పక్కన ఉండటం వల్ల ఏంటంటే బాగా వర్షాలకి ఆకులన్నీ రాలిపోయాయి. ఇంకా అసలు మామూలుగా లేదు. ఇంకా చూడండి కొంచెం తెరపిచ్చిందండి. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. తెరపించేసరికి కొంచెం బాగుంది కదా చూడడానికి. ఇంకా 3 డేస్ కంటిన్యూగా వర్షాలు కాబట్టి అసలు మామూలుగా అనిపించట్లేదు. నాకైతే భలే చిరాగ్గా అనిపించింది. బట్టలు కూడా ఉతికి ఆరేసాను, టయానికి వర్షం పడిందనమాట. ఇంకా అవి కూడా అలానే ఉంచాను అన్నమాట దండం మీద. ఇంక ఇదంతా కూడా శుభ్రం చేయాలండి. ఇంకా అది కాక దీనికి ఎర్రగా ఎర్రగా అనమాట, ఏదో మామూలుగా రాలిపోతూ ఉంది. వాటర్లో పడగానే ఎర్రగా అయిపోతుంది అనమాట. చెట్టుకి చిన్న చిన్న బుడుపుల్లాగా ఎర్రగా వచ్చి అవి కింద రాలినప్పుడు ఏంటంటే ఎర్రగా అయిపోతున్నాయి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే నేను ఇక్కడ కట్టె పొంగల్ ఉంటుంది కానీ పొంగలి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా బాండీ పెట్టాను కాబట్టి వాటర్ సరిపోలేదు, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా గుడ్లు కూడా బాయిల్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నైట్ రొటీన్ అండి. ఇంకేంటంటే వర్షానికి పడుతుంది కదా, ఏదైనా కొంచెం బాగా ఈ వెదర్కి ఏంటంటే కొంచెం వేడివేడిగా కొంచెం తినేటట్టుగా ఉండాలంటే, ఇంకా వాతావరణం చల్లగా ఉందంటే చెప్పనవసరం లేదు, బజ్జీలు బోండాలు అన్నీ తినాలనిపిస్తుంది కదా. బోండాలకి ఇబ్బంది లేదు, బజ్జీలు కూడా చేశాను, ఒకరోజు పకోడీ కూడా చేశానండి. అవన్నీ ఏం షూట్ చేయలేదు, చెప్పాను కదా ఇల్లంతా చీకటిగా ఉంటుంది, వీడియోస్ పెట్టినా కూడా వేస్ట్ అసలు అని చెప్పేసి తీయలేదనమాట. ఇంకా నైట్ వచ్చేసి ఏంటంటే నేను ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన స్పైసెస్ కూడా ఒక సైడు ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. ఇవేంటంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, కొన్ని వచ్చేసి ఏంటంటే ఉంటాయి కదా లవంగాలు, అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ముందు వచ్చేసి మనము ఆల్రెడీ యాలకులు అవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. పూర్తిగా ఏం చూపించట్లేదు. ఒకవేళ మీకు కావాలి అక్క రెసిపీ షేర్ చేయండి అంటే తప్పకుండా షేర్ చేస్తానండి. Thank you so much అండి. వీడియోస్ రావట్లేదని కూడా ప్రతి ఒక్కరు కమెంట్ పెడుతున్నారు, అందుకు కూడా thank you so much.